ఇంకా బులెటిన్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. hyderabad cp సంచలన నిర్ణయం తీసుకున్నారు. పంజాగుట్టలో ఉన్న పిఎస్ సిబ్బందిని మొత్తం బదిలీ చేశారు. పిఎస్లోని మొత్తం 86 మందిని బదిలీ చేస్తున్నట్లుగా ఉత్తర్వులు జారీ చేశారు. ఇన్స్పెక్టర్ నుంచి హోంగార్డు వరకు మొత్తం బదిలీ చేశారు. తొలిసారి పిఎస్ సిబ్బంది మొత్తాన్ని బదిలీ చేసినట్లుగా సిపి వెల్లడించారు. పంజాగుట్ట పోలీసులపైన పలు ఆరోపణలు ఉన్న నేపథ్యంలో ఆయన ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా క్రైమ్ బ్యూరో చీఫ్ కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి, దీనిపైన పూర్తి అప్డేట్స్ ఏంది? సిపి నిర్ణయం తీసుకున్న వెనుక ఉన్న కారణం ఏంటి?
గురు, ఏదైతే ఇప్పటి వరకు మొత్తం పోలీస్ వ్యవస్థలోనే రికార్డు బద్దలు కొట్టే విధంగా hyderabad cp కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి ఒక సంచలనమైన నిర్ణయం తీసుకున్నాడు. స్టేషన్ హౌస్ ఆఫీసర్ నుంచి మొదలుకొని హోంగార్డ్ వరకు మొత్తం 86 మందిని స్టాఫ్ను కూడా ఏఆర్ కు ఆర్మ్డ్ రిజర్వ్ కు అటాచ్ చేస్తూ ఆదేశాలు జారీ చేశారు. మిగతా hyderabad లో ఉన్న ఇతర పోలీస్ స్టేషన్ల నుంచి సిబ్బందిని పంజాగుట్ట పోలీస్ స్టేషన్ కు బదిలీ చేస్తూ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఏదైతే ఈ ఎమ్మెల్యే బోధ్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు సాహెల్ కేసు వ్యవహారానికి సంబంధించి ఇందులో 25 లక్షల రూపాయలు అప్పట్లో ఉన్న సీఏ దుర్గాప్రసాద్ చేతులు మారడం, ఆ తర్వాత బోధన్ ఎమ్మెల్యే నుంచి మొదలుకొని దుర్గారావు పైన కూడా పోలీసులు కేసులు నమోదు చేయడం, ప్రస్తుతం అప్పట్లో గతంలో పనిచేసిన ఈ మాజీ సీఏ ఏదైతే ఉన్నాడో అతను పరారీలో ఉండడం. సో ఈ కేసులో ఏదైతే ఈ మాజీ ఎమ్మెల్యే బోధన్ షకీల్ కుమారుడు కేసు వ్యవహారానికి సంబంధించి పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్న క్రమంలో ఎప్పటికప్పుడు పోలీసులు తీసుకున్న నిర్ణయాల సమాచారాన్ని అంతా కూడా అటు బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే షకీల్ తో పాటు ఆయన ముఖ్య అనుచరులకు అలాగే పార్టీకి సంబంధించిన వ్యక్తులకు చేరవేస్తున్నారని ఏదైతే నిఘా వర్గాలు ఇచ్చిన అదే ఆ సమాచారం మేరకు పైన సీరియస్ అయిన సిపి కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి మొత్తం సిబ్బందిని కూడా స్టాప్ చేయడం, 2014లో మొత్తం ప్రపంచ వ్యాప్తంగా ఉన్న ఉత్తమ పోలీస్ స్టేషన్ లో రెండో స్థానాన్ని సంపాదించిన ఈ పంజాగుట్ట పోలీసు ఇప్పుడు అవినీతిలో నెంబర్ 1 స్థానాన్ని సాధించిందంటూ ఆరోపణలు విపరీతంగా వినపడ్డాయి. ఈ కేసు వ్యవహారానికి సంబంధించి మొత్తం ఆ పోలీసుల ఇన్వెస్టిగేషన్ దిక్కులు చేశారన్న కోణం పైన సిపి ఆగ్రహం వ్యక్తం చేస్తూ మొత్తం 86 మంది స్టాఫ్ను కూడా బదిలీ చేస్తూ ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
అయితే కృష్ణ, సిపి నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో రానున్న రోజుల్లో పోలీస్ వ్యవస్థలో ఎలాంటి విధంగా మార్పులు చోటు చేసుకోబోతున్నాయి?
ఖచ్చితంగా ఏదైతే పోలీస్ శాఖలో, అందులో hyderabad పోలీస్ శాఖలో ప్రస్తుతం పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉద్యోగం చేయాలంటే కూడా భయపడే పరిస్థితి నెలకొన్నాయి. ఎందుకంటే తప్పు చేసిన వాడు బీఆర్ఎస్ పార్టీలో గతంలో ప్రభుత్వంలో ఉన్నవారు ఏదైతే లబ్ధి పొందారో వారందరినీ కూడా ఖచ్చితంగా ఇక యూనిఫామ్ లేకుండా అంటే సర్వీస్ నుంచి రిమూవల్ చేసే విధంగా సిపి సీరియస్ గా వ్యవహరించడం, అలాగే నిర్ణయాలు కూడా చాలా కఠినంగా తీసుకోవడం. ఆయన ఛార్జ్ తీసుకున్న క్రమంలోనే ఎవరైతే రికమెండేషన్ లెటర్ తీసుకొని వస్తారో భవిష్యత్తులో వాళ్ళకి ఎవరికి ప్రమోషన్ లేకుండా చేస్తాను అని చెప్పి మొత్తం గతంలోనే సిపి ఆదేశాలు జారీ చేశారు. ఇప్పుడు తాజాగా ఈ షకీల్ కుమారుడు ఏదైతే సాహెల్ చేసిన ఈ రోడ్డు ప్రమాద వ్యవహారంలో ఈ సమాచారాన్ని ఎక్కడికక్కడ బీఆర్ఎస్ పార్టీ నేతలకు, ఆ తర్వాత మాజీ ఎమ్మెల్యేకి అందజేస్తున్నారన్న ఆరోపణలు, అలాగే 25 లక్షల రూపాయల వ్యవహారానికి సంబంధించి అవినీతి జరగడం, వీటన్నిటిపైన సీరియస్ అయిన సిపి మొత్తం ఈ స్టాఫ్ అంతా జారీ చేశారు. అంటే ఇది మొత్తం పోలీస్ వ్యవస్థకే ఒక వార్నింగ్ ఇచ్చే విధంగా ఆయన ఆదేశాలు చేసుకున్నారు. ఇక భవిష్యత్తులో ఎవరు తప్పు చేయకుండా, ఒకవేళ చేసినా కూడా ఇక పోలీస్ సర్వీస్ లో ఉండలేని, ఉద్యోగం చేయలేని పరిస్థితి లెవెల్లో సిపి అల్టిమేటం జారీ చేసినట్లుగా ఉంది.
అయితే కృష్ణ, ఈ ప్రభుత్వం మారిన తర్వాత కూడా పోలీస్ వ్యవస్థలో కూడా కీలక మార్పులు చోటు చేసుకున్నాయి కదా, దీన్ని ఏ విధంగా చూసుకోవచ్చు?
ఖచ్చితంగా పోలీసు ఎప్పుడైతే వీరు ఛార్జ్ తీసుకున్న, అంటే ప్రభుత్వం ఛార్జ్ తీసుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అటు డ్రగ్స్ పైనే కాదు, పీపుల్ ఫ్రెండ్లీ పోలీస్ అనే విధానం అనేది కాకపోయింది. నేరస్తులతో ఫ్రెండ్లీగా ఉంటూ బాధితులను పోలీసులు వేధించే విషయం పైన రేవంత్ రెడ్డి సీరియస్ అయ్యి ఈ పీపుల్ ఫ్రెండ్లీ పోలీస్ విధానాన్ని పక్కకు పెట్టేయాలి, అలాగే పోలీస్ వ్యవస్థలో కూరుకుపోయిన అవినీతి అంతా కూడా రూపుమాపాలని చెప్తున్నారు. గతంలో ఇటీవల కాలంలో ఏసీబీ డీజీగా ఉన్న సివి ఆనంద్ కూడా ట్విట్టర్ లో ఒక ట్వీట్ చేశాడు. అటు పోలీస్ వ్యవస్థనే కాదు, కేవలం రెవెన్యూ, ఆ తర్వాత సినీ రంగం, ప్రతి రంగంలో మిగతా ముఖ్యంగా శాంతి భద్రత పరిరక్షించే పోలీస్ వ్యవస్థలో కూడా అవినీతి నెంబర్ 1 ర్యాంక్ సాధించిందంటూ ఆయన ట్విట్టర్ లో ఇటీవల కాలంలో ట్వీట్ చేయడం ఒకటి సంచలనానికి దారితీసింది. ఇప్పుడు తాజాగా సిపి తీసుకున్న నిర్ణయాలతో పోలీసు అంటేనే hyderabad కమిషనరేట్ లో పోలీసుల ఉన్నతాధికారులు అయితేనేమి, కింద స్థాయి సిబ్బంది అయితే గుండెల్లో దడ మొదలైంది. ఇప్పుడు
ఈ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో మళ్ళీ నియామకాలు ఎప్పుడు చేపట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి?
అదే ఆల్రెడీ ఇప్పటికే ఈ ఏదైతే వీరందరినీ 86 మందిని బదిలీ చేస్తూనే వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి మంచి ఉద్యోగంలో అటు నీతిగా ఉంటూ అలాగే ఉద్యోగం పైన ఎక్కువగా దృష్టి పెట్టే సిబ్బందిని అందరినీ కూడా ఆయన ఎంపిక చేసి వారిని అందరినీ కూడా పంజాగుట్ట పోలీస్ స్టేషన్ కేటాయించడం జరిగింది. ఈ రోజు వీరంతా కూడా 86 మంది సిబ్బంది ఏఆర్ బదిలీ మరుక్షణమే మిగతా వివిధ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న సిబ్బంది అందరూ కూడా వచ్చి అక్కడ ఏదైతే సాధించిన అవకాశాలు ఉంటాయి.
Thank you Krishna.